Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 18వ భాగాన్ని వినేద్దాం. తెల్లవారి అయినా ఇంకా తలుపు తీయక మల్లిక గగ్గోలు పెడుతుంది. సరు సరు అంటూ గట్టిగా అరిచి చుట్టూ ఉన్న వాళ్ళని పిలిచిన పెళ్లి చేశావు కదే, పంపించే కూతుర్ని అని సలహాలిస్తారు. ఆల్రెడీ ఇచ్చారని తన బాధ. తలుపు కొట్టి కొట్టి తలుపు దగ్గరే కూర్చుండిపోయింది. ఎప్పటికో ఒళ్ళు నొప్పులతో నిద్రలేచిన సరు తనని చూసుకుని పక్కనే దున్నపోతులా పడుకునున్న గిరిని అసహ్యంగా చూసి బట్టలేసుకుని మల్లిక దగ్గరికి పరిగెత్తింది. సరు నా బంగారు తల్లి, నీకేం కాలేదుగా అంటూనే అంతా అయిపోయింది అని తెలిసి ముదనష్టపు సచ్చినోడు నీ జీవితాన్ని నాశనం చేశాడు కదే అని రాగాలు ఎత్తింది. అబ్బా మమ్మీ ఆపు, పక్కింటోళ్ళకి వినిపించేలా చేస్తావా నువ్వు అని కసిరి నోరు మూసుకుని ఉండమని వార్నింగ్ ఇచ్చి స్నానానికి వెళ్ళింది. తనకన్నా ఏడుపు రాగం ఎత్తాల్సిన కూతురు ఆరాంగా ఉండడం చూసి షాక్ అవుతూ కాఫీ తెచ్చింది మల్లిక. అది తాగి ఒళ్ళు నొప్పులుగా ఉంది మమ్మీ అంది. ఏంటే నీకు ఏడుపు రావట్లేదా? దేనికి? నీ తమ్ముడు చేసిన దానికైతే వాని ముక్కలుగా నరకాలని కోపంగా ఉంది కానీ ఏడ్చి ఏం చేయమని అని అడిగింది. మల్లిక షాక్ అయితే సరు కాఫీ తాగడంలో బిజీ అయింది. సరు అంత మ్యాటర్గా తీసుకొనేది అయితే పెళ్లి ముందు రోజు ప్రీతంతో తన వర్జినిటీ కోల్పోయినప్పుడే ఫీల్ అయ్యేది. ఆ టైంకి ప్రీతంని ఎలా హేట్ చేసిందో ఇప్పుడు గిరిని కూడా అలానే హేట్ చేస్తుంది. మారిందల్లా ప్రీతంకి ఉన్న డబ్బు గురించి తెలిసి ఇప్పుడు ఆశ పెంచుకోవడమే. ఇదేం తెలియని మల్లిక గిరి తన కూతుర్ని పాడు చేశాడని కాఫీ కప్ మల్లిక చేతిలో పెడుతూ, మమ్మీ మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ వెధవ మాత్రం మరోసారి నా వైపుకి రాకూడదు, నైట్ జరిగింది ఎవరికీ తెలియకూడదు. అలా ఎలా అవుతుంది, వాడు నిన్ను నా శరీరం మీద పడ్డాడని ఏడుస్తూ మిగిలిన జీవితాన్ని నాశనం చేసుకోనా? అది ఇంకా నరకమని వెంటనే వద్దని ఒప్పేసుకుంది మల్లిక. కానీ మనం దాచినా వాడు బయట పెట్టేస్తాడుగా సరు అని అంటుంటే, ఏయ్ ఎక్కడ చచ్చారే అని అరుస్తున్నాడు గిరి. వెళ్ళి ఏం చెప్పుకుంటావో చెప్పు అని మల్లికాని పంపేసి తలుపేసుకుంది సరు. నీ కూతురేదే, మొగుడికి పొద్దున్నే కనిపించాలని తెలీదా? ఇంకోసారి దాన్ని నీ పెళ్ళామంటే పురుగుల మందు కలిపిచ్చేస్తాన్రా. నువ్వు గాడిదలా ఎదిగాక పుట్టిన పిల్లరాది, దాని మీద చెయ్యి వేయడానికి మనిషివా పశువా, పోరా ముందు బయటికి అని తోసింది. పెళ్ళికి వయసుకి సంబంధమేముంది, సాహీ బదులు సరు అయింది అంతేగా. అది నా పెళ్ళాం, తీసుకెళ్ళాలి రమ్మను అంటే పచ్చడి బండతో నాలుగు పీకి అవతలికి పోయాక మెయిన్ డోర్ లాక్ చేసుకుంది. అక్క వదలనే మిమ్మల్ని, నా పెళ్ళాన్ని తీసుకునే పోతాను, పోలీసులను తీసుకొస్తాను ఈసారి అని అరుస్తూ వెళ్ళిపోయాడు గిరి. బీహార్లో కోర్టు ముందు వచ్చి ఆగిన 4 సుమోల నుంచి 20 మంది దాకా దిగారు. ఒక్కొక్కరు 6 ఫీట్ హైట్తో మంచి బాడీతో ఉన్నారు. అందరి మధ్యన చిన్న పిట్టలాగా ఉంది సాహి. కోర్టు కోసం బీహార్ వచ్చిన శ్రీను మీరావళి సైడ్న సాహి రావడం చూసి షాక్ తిన్నాడు.
బేటీ, కాసేపు కారులో కూర్చో, మనకింకా టైం ఉందని అన్నారు మీరావళి. సరే అని తను మళ్ళీ కారు ఎక్కుతుంటే అమ్మా సాహి అంటూ వచ్చారు శ్రీను. కానీ దగ్గరికి వెళ్ళనివ్వకుండా డజను మంది సాహి ముందు నిలబడ్డారు. కోర్టు కాకుండా మరో చోట అయ్యుంటే వాళ్ళందరి చేతుల్లో పెద్ద పెద్ద కత్తులు కూడా ఉండేవి. ఆ ధైర్యంతోనే అమ్మా సాహి, ఏంటమ్మా నువ్వు వీళ్ళతో ఉన్నావు అని అన్నాడు శ్రీను. కారులో కూర్చోబేటి అని మరోసారి చెప్పారు మీరావళి. సాహి, వాడి మాటలు వినకు. వాడెవడో తెలుసా? మీ అమ్మకి తోడబుట్టిన అన్న. కానీ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందని ఇంట్లో నుంచి తరిమేశారు. అంతేకాదు, నీకోసం మీ అమ్మ ఆస్తి కావాలని వెళితే నయా పైసా ఇవ్వనని యాక్సిడెంట్ చేసి చంపేశాడు. సాయి అయోమయంగా చూసింది మీరావళి వైపు. వాళ్ళున్న ప్లేస్ న్యాయస్థానమని ఆగుతున్నారు. పట్టించుకోవద్దని ఆయన సైగ చేస్తే సాయి ఆయన్ని నమ్మింది కేవలం జై మీదున్న నమ్మకంతో మాత్రమే. సాయి, నా మాట విను, అసలు వీళ్ళు ఎలా కలిశారు నిన్ను అని అడుగుతున్నాడు శ్రీను. ముందుకి వంచింది సాయి ధైర్యంగా. ఏమైనా చెప్పాలా బాబాయ్ అని. అవును తల్లి, వీళ్ళు తెలుసు, అమ్మ సైడు బంధువులు. వాళ్ళ ఆస్తిలో నాకు భాగం ఉందని నువ్వు వేసిన కేసు వల్లే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అది నీకోసమే వేశాను సాయి. మరి నాకెందుకు చెప్పలేదు బాబాయ్? నాకు తెలియకుండా సంతకం పెట్టించుకొని కేసు వేయడం ఎందుకు? ముందే చెప్తే నేనే వచ్చేదానిగా. అది నీకు ఈ తలనొప్పులు ఎందుకు అని. వాళ్ళ గురించి నీకు తెలియదు, మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటారు అని అందరూ అంటుంటారు. అందరూ అంటారేమో కానీ నువ్వైతే నిజంగానే ఆడుకున్నావు కదా బాబాయ్. నేనేం చేశాను? అమ్మ నాన్నని చంపింది నువ్వే అని తెలుసు అని ఏడ్చేసింది సాయి. ఏడవకు బేటా అంటూ మీరావళి గారు గుండెలకి హత్తుకుంటే ఆయన చెయ్యి గట్టిగా పట్టుకుంటూ, ఆస్తి కోసం నన్ను అనాథని చేశావు, అడిగితే అప్పుడే ఇచ్చేసేది కదా అమ్మా. లేదు సాయి, వాళ్ళు అబద్ధం చెప్పారు. అదే నిజమైతే ఇన్నాళ్ళు నిన్ను పెంచింది నేను, వాళ్ళు ఏమయ్యారు? ఇప్పుడు ఆస్తి కోసం కేసు కోసం నిన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారా? నిన్ను భయపెడుతున్నారా? లేదు, నేనే వెళ్ళాను అంది కళ్ళు తుడుచుకుని. అలా ఎలా వెళ్తావు సాయి? నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు. ఒరేయ్ మీరావళి, ఇప్పుడు ఇంకో కేసు కూడా వేస్తాను నీ మీద. ఇన్నాళ్ళు నా కూతురుగా పెంచుకున్న నా అన్న బిడ్డని నువ్వు కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయావని. అరే సాలె చుప్, నీ ఇంటి బిడ్డ కాదురా సాహి, జై భార్య. సాహి ఇప్పుడు వైఫ్ ఆఫ్ జై. తనకి నచ్చిన చోట వదిలి వెళ్ళాడు. అడిగే హక్కు మీకు లేదు అన్నారు మీరావళి. అయితే ఇదంతా చేసింది జైనా? చూసావా సాహి, ప్రేమించాడనుకుని పెళ్లి చేసుకున్నావు, కానీ వాడు నిన్ను ఈ రాక్షసుల మధ్య వదిలేశాడు. వచ్చేయమ్మ నాతో అన్నాడు శ్రీను ఏడుస్తూ. కన్న బిడ్డని దూరం చేసుకుంటున్నంత బాధ కనిపిస్తుంది శ్రీను మొహంలో.
కానీ నిజం తెలిసిన వాళ్ళకే తెలుసు అదంతా యాక్టింగ్ అని. జై సాహి లైఫ్లోకి రాకుండా నేరుగా మీరావళి గారే వెళ్ళి ఆమెను తీసుకురావాలనుకుని ఉంటే సాహి ఖచ్చితంగా శ్రీనుని నమ్మేది. ముక్కు మొహం తెలియని మనుషులొచ్చి నీ బాగోగులు చూసుకుంటాం, కోట్ల ఆస్తి ఇస్తామని అంటే నమ్ముతుందా తను? కనీసం ఆస్తి వచ్చాకైనా శ్రీను వాళ్ళు తనని బాగా చూసుకుంటారని నమ్మిన వాళ్ళు నమ్మి వాళ్ళు ఏం చెప్తే అది చేసి ఉండేది. ఆస్తి రాగానే గిరి చేతిలో నరకం చూస్తూనో లేక శ్రీను చేతిలో చావునో చేరేది. ఇదంతా ముందే గెస్ చేసిన జై పెళ్లి నాటకం ఆడుతూ సాహి లైఫ్లోకి వెళ్ళాడు. తను నమ్మలేదు అప్పటికి, అందుకే ప్రేమ అంటూ ఓవర్ కేరింగ్ చూపించాడు. తన మీద నమ్మకం కలిగేలా చేసుకున్నాడు, పెళ్లికి ఒప్పించాడు. సాహి సేఫ్టీ కోసమే ఇప్పుడు కూడా వదిలేసి వెళ్ళాడు. లేదంటే సాహి ఇప్పటికీ శ్రీను చేతుల్లోనే చిక్కుకుని ఉండేది. ఇదే రోజులు ఇదే కోర్టులో తను నిలబడిన స్థానం శ్రీను సైడ్ అయ్యేది. అలా కాకుండా మీరావళి సైడ్ నిలబడి శ్రీను మోసాన్ని గుర్తించింది అంటే అది జై వల్లనే. వచ్చేయమ్మా నాతో అని శ్రీను అడుగుతుంటే ముందుకు వెళ్ళింది సాహి. సాహి బేటా నో అని మీరావళి గారు అంటున్నా వినలేతను. వచ్చేశాననుకో బాబాయ్ నీతో పాటు, పద నీకు నచ్చినట్టే కోర్టులో చెప్తాను అంది చిన్న నవ్వుతూ. గర్వంగా మీరావళిని చూసిన శ్రీను సాహి భుజం మీద చెయ్యేసి తనతో తీసుకుని వెళ్ళడానికి చూస్తే సాహి కదలలేదు. పదమ్మా, వచ్చి నువ్వు చెప్పినట్టు కోర్టులో చెప్తే ఏమవుతుంది బాబాయ్? మీ అమ్మా నాన్నల ఆస్తి నీకొచ్చేస్తుంది. ఆ ఆస్తితో నాకేం పని? ఆస్తి ఎందుకేంటి సాహి, మనం సంతోషంగా బ్రతకచ్చు జీవితాంతం. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను నా భర్త వల్ల. వాడు నిన్ను ఈ మనుషులకిచ్చి వెళ్ళిపోయాడుగా, అప్పగించి వెళ్ళారు, వదిలేయలేదు. వాడు మళ్ళీ నీ కోసం వస్తాడనుకుంటున్నావా సాహి? రాడు, వచ్చిన ఆస్తి కోసమే అవుతుంది. ఆస్తితో ఆయనకి ఏం పని బాబాయ్? మనకొస్తే మీరేం చేస్తారో చెప్పండి. నిన్ను బాగా చూసుకుంటాను, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. అది జరిగిపోయింది. జై సార్ తప్ప మరొకరు నా జీవితంలో ఉండరు. సరే నీ ఇష్టం, ఆస్తి ముందు రానివ్వు, తర్వాత చూసుకుందాం. లేదు బాబాయ్ చెప్పు, నీకు కావాల్సింది నేనా లేక నాతో వచ్చే ఆస్తినా? నువ్వే సాహి. ఎలా నమ్మమంటావు? నన్ను కాక ఇంకెవరిని నమ్ముతావు? నిన్నగాక మొన్నొచ్చిన వీణా? ఇంతకు ముందైతే ఆలోచన లేకుండా నిన్నే నమ్మేదాన్నేమో, కానీ ఇప్పుడు నమ్మకం లేదు. వీళ్ళందరూ కలిసి నీకు ఏదో మత్తు పెట్టారు సాహి, అందుకే పెంచిన నా మాటలు నమ్మడం లేదు. విరక్తిగా నవ్విన సాహి, పెంచారు నిజమే, ఒక పూట అన్నం పెట్టారు నిజమే, నేను అనాథని అయ్యాక చేరదీశారు అది కూడా నిజమే, కానీ అసలు నేనెలా దిక్కులేని దాన్ని అవడానికి కారణం నువ్వే బాబాయ్. బాగా చూసుకోవడం అంటే ఏంటి? పచ్చడి మెతుకులతో నా పొట్ట నింపడమా? ఇంటికొచ్చే మనుషులు కన్ను నా మీద పడినా చూసి చూడనట్టు వదిలేయడమా?
తప్పున్నా లేకపోయినా నా ఒంటి మీద దెబ్బలు వేయడమా? ఇన్నాళ్ళు ఇవి నాకు కష్టాలు అనిపించలేదు, ఇక ముందు ఇలాగే ఉన్నా అనిపించదు కూడా. కానీ నేను ఆశించింది నా అనే బంధాన్ని, మీ నుంచి కాసింత ప్రేమని. ఎందుకో తెలుసా? రోడ్డు మీద దిక్కు లేకుండా ఉన్న నన్ను ఏమీ ఆశించకుండా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మీలో మానవత్వం, మన మన అనుకునే బంధం ఉన్నాయి కాబట్టి నేను మీతోనే ఉండొచ్చని, మీ ప్రేమని పొందొచ్చని ఎన్ని రకాలుగా హింస పెట్టినా భరించాను. కానీ మీరు నన్ను ఆస్తి కోసం ఇంట్లో పెట్టుకున్నారు, ఎక్కడ చేయి జారిపోతుందో అని. అలాంటి మీ నుంచి మరోసారి నేను ఏదైనా కోరుకుని నమ్మి వస్తే కసాయవాన్ని నమ్మిన మేకనే అవుతాను తప్ప బుద్ధున్న మనిషిని కాను. మరోసారి నా జీవితంలోకి రావాలని చూడకండి. ఈ ఆస్తి నాకు వచ్చినా రాకపోయినా నాకేం సంబంధం లేదు. ఒకవేళ వస్తే మాత్రం అది మాము వాళ్ళకే రాసి ఇచ్చేస్తాను నేను. నా దగ్గర చిల్లి గవ్వ కూడా ఉంచుకోను. నా మీద అసలు ఆశలు పెట్టుకోవద్దని చెప్పి మీరావళి చేతిని పట్టుకుంది. విన్నావుగా తన సమాధానం. ఇంకోసారి సాహి మీద నీ కన్ను పడినా తుకడా తుకడాలుగా అయిపోతుంది నీ శరీరం అని కోర్టులోకి తీసుకెళ్లారు. పొగలు కక్కుతున్న చూపులతో వాళ్ళని అనుసరించాడు శ్రీను కూడా. వాదోపవాదాలు జరిగాక డైరెక్ట్గా సాహినే ఇన్వాల్వ్ అవ్వడంతో కేసు మీరావళి సైడ్నే బలంగా ఉందని చెప్పి తీర్పు ఇవ్వడానికి మరో వాయిదా వేసింది కోర్టు. బయటకొచ్చాక సాహి ఫేస్ చూడడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు మీరావళి మనుషులు. కాందానికి దూసుకుపోయాయి శ్రీను కళ్ళ ముందే. ఈ కేసు గెలిచే ఛాన్స్ లేదని లాయర్ కూడా చేతులెత్తేయడంతో ఏం చేయాలని ఆలోచిస్తూ హైదరాబాద్ బస్ ఎక్కాడు శ్రీను. కారులో సాహికి జైనే గుర్తొస్తుంటే సైలెంట్గా బయటికి చూస్తుంది. పక్కనే ఉన్న మీరావళి ఫోన్ రింగ్ అయి చెప్పు జై అన్నారు. సాహి ఆత్రంగా చూస్తే నవ్వి మాట్లాడు అని అనేలా చూశారు. ఏం జరిగింది అని జై అడగగానే కోర్టులో విషయంతో పాటు బయట శ్రీనుకి సాహి ధైర్యంగా ఎదురు చెప్పడం అన్నీ చెప్తుంటే ప్రౌడ్గా ఫీల్ అయ్యాడు జై. చేంజ్ వచ్చింది జై తనలో చాలా. ఎందుకో తెలుసా? నిన్ను చూసుకుని. ఆన్సర్ మాత్రం ఇవ్వలేదు జై. సాహి ఏమో ఏమంటున్నాడు అని ఆరాటంగా చూస్తుంది. మాట్లాడు సాహితో అని ఫోన్ ఇస్తే హలో అంది చిన్నగా. మీరు చెప్పినట్టే మాము తరపునే చెప్పాను కోర్టులో. మా బాబాయ్ నాకు తెలియకుండా సంతకం తీసుకున్నాడని కూడా చెప్పాను. సరే అని ఒక ముక్కతో సరిపెట్టాడు. సాయి మనసు సాడ్గా ఫీల్ అయింది. మెచ్చుకుంటాడనుకుంటే ఏమనలేదని. ఇంటికెళ్ళాక నీ ఫోన్ నుంచి చెయ్యి, ఇప్పుడు సార్కిచ్చేయి అని పెట్టేశాడు. ఆ మాటలోని సంతోషం వెతుక్కుని కాంతాన్ ఎప్పుడొస్తుందని చూస్తూ కూర్చుంది. రాగానే అందరూ ఏమైంది అని అడిగి తన్ని మెచ్చుకుంటుంటే అందరికీ ఇబ్బందిగా ఆన్సర్ ఇచ్చి రూమ్కి పరిగెత్తింది. లాక్ చేసుకుని జైకి కాల్ చేసింది కానీ ఎత్తలేదు బాబు. తనే అనవసరంగా ఊహించుకుని ఏడుపు రాబోతున్నంతలో జైనే కాల్ చేశాడు.
ఒక్క రింగుకే ఎత్తేసి హలో అంది. ఎందుకే అంత ఆత్రం? లేట్ చేస్తే మీరు కట్ చేస్తారేమో అని. బిజీగా ఉన్నాను, ఇంపార్టెంట్ మీటింగ్ అని అబద్ధం చెప్పాడు కావాలని. అవునా, ఎంతసేపు పడుతుంది అని డల్లుగా అడిగింది. ఈ రోజంతా అనేసరికి ఉన్న ఉత్సాహం మొత్తం పోయింది. మీటింగ్ స్టార్ట్ అయ్యేదాకా మాట్లాడగలరా పోనీ? Just 30 seconds. సరే అంది కొంచెంసేపైనా అతని గొంతు వినొచ్చని. తన ఇన్నోసెన్స్ని జైని పూర్తిగా కరిగిస్తుంటే క్యాబిన్లో లాక్ చేసుకుని పర్సనల్ రూమ్కి వచ్చేసాడు వర్క్ వదిలేసి. అది పాపకి చెప్పుంటే గాలిలో ఎగిరేది కానీ చెప్పదుగా. తిన్నారా అంది సాహిని. వాచ్ చూసుకుని లేదు అని అంటూ, ఏమన్నావే మీ బాబాయిని అని అడిగాడు. చాలా అన్నాను, మీరు వదిలేసి వెళ్ళిపోయారు, ఆస్తి కోసం వస్తారని అన్నాడు. కాదంటే కాదని చెప్పేశాను. చాలా కోపం వచ్చింది నాకు. ఛా, ఎందుకే వదిలేసేవదా వచ్చేసాను, మళ్ళీ వస్తారుగా అని నేను చెప్పానా? లేదు, నాకే అనిపిస్తుంది. పగటి కలలు కనడం మానే, రాత్రి పూట కూడా అవే కలలు వస్తున్నాయి. మాటలు బాగా ఎక్కువైపోయాయి కానీ అన్నీ వేస్ట్. రాను. నిజంగా రారా అంది ఏడుపు గొంతుతో. వస్తే మీ బాబాయ్ అన్నట్టు ఆస్తి కోసమే వస్తానేమో. మీరలా రారు, మీకే చాలా ఉందిగా. ఉంది కదా అని తిని కూర్చుంటానా? ఇంకా సంపాదించాలనేగా ఆఫీస్ నడిపేది. అలాంటిది నీతో అప్పనంగా వస్తుంటే ఎందుకు వద్దంటాను? కట్నం కూడా ఇవ్వలేదు ఏమీ. కట్నం కావాలా మీకు? కానీ ఆస్తి మా అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పానుగా. నిన్ను నాతో తీసుకురావాలంటే ఆస్తి నాకే ఇవ్వమని అంటాను. ఏం చేస్తావప్పుడు? సాహి ఏం చెప్పకపోవడంతో ఓయ్ ఉన్నావా అని పిలిచాడు. నేనున్నాను సార్, కానీ మీరు ఎందుకు ఉన్నారో అని అడిగింది. వాట్, నేనెందుకు ఉండడం ఏంటే అడిగింది. అడిగింది చెప్పకుండా పిచ్చి ప్రశ్నలు వేస్తావే అని కసిరాడు. సార్, మీ 30 సెకండ్స్ అయిపోయింది, మీటింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, వెళ్ళండి అని అతని మాటలు అతనికే అప్పగించింది. అమ్మని, దీనికి నిజంగానే తెలివి పెరిగిపోయింది అనుకుని ఆన్సర్ చేయవే ముందు అన్నాడు. నాదేముంది సార్, మీరు ఎప్పుడు అడిగినా మాట్లాడతాను, మీరు అడిగింది చెప్తాను, కానీ మీటింగ్ కోసం వచ్చిన వాళ్ళు ఆగరు, కంపెనీకి లాస్ వస్తుంది అని అంది. పోయింది ఎలా రిటర్న్ తెచ్చుకోవాలో నాకు తెలుసులే. నా గురించి అంటున్నారా? నువ్వు పోలేదే, నేనే పంపేశా. మూతి తిప్పి అయితే వెళ్ళండి, ఉంటాను అంది. కట్ చేస్తే మూతి పగులుద్ది. ఏమడిగాను నేను, ఆన్సర్ ఇవ్వాలని తెలీదా అని అరిచాడు. అది కాదు, మీకు మీటింగు. ముయ్యి నోరు, నాకు తెలుసు ఎప్పుడేం చేయాలో.
ఏయ్ ఉన్నావా? ఊ అంటే ఊ మాటలు రావా? నోరు ముయ్యమని మీరే అంటారు, మళ్ళీ మీరే అరుస్తారు. మీరేం చెప్తారో మీకైనా తెలుస్తుందా సార్? నేనన్నది నేను మాట్లాడేటప్పుడు ముయ్యమని, మోగ దెయ్యం అవ్వమని కాదు. ఎందుకండి ఎప్పుడు కరుస్తూనే ఉంటారు? కరిచానా? అరుపులతో కరుస్తారు. కొట్టడానికి పక్కన లేవు కదే, ఆ రుణం ఇలా తీర్చుకుంటున్నానులే. అయితే వచ్చేయినా హైదరాబాద్కి? కొట్టించుకోవడానికి అంత ఆనందంగా ఉందా? మిమ్మల్ని చూడాలనుంది సార్ అని బాధగా అడిగింది. తన వాయిస్లో చేంజ్ వచ్చి సరే పెట్టేయ్ పో అన్నాడు. మాట్లాడండి. అవసరం లేదు పోవే, నీకు చెప్తే అర్థం కాదు అని అంటుంటే సాహీ పాప బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేసింది. హాజీ వస్తున్నాను అంది గట్టిగా. ఎవరో పిలుస్తున్నారు కదా పో అన్నాడు జై. అవును సార్, మామూగారి అబ్బాయి గారు పిలుస్తున్నారు, బాయ్ సార్. ఏయ్ ఆగు అన్నాడు కోపంగా. ఏంటి సార్? అంటే పిలిచింది అబ్బాస్నా? మరి ఆయన ఒక్కరేగా మామూగారికి కొడుకు గారు. కొడితే 32 పళ్ళు చేతిలో ఉంటాయి. మొన్నేం చెప్పానే, ఆయన గీనా అనద్దని అన్నానా లేదా? మర్చిపోయాను సార్, ఇంకోసారి అనను, కానీ ఫోన్ పెట్టేస్తున్నా. తోలు తీస్తా కట్ చేస్తాయి. నీతో ఏం పని అతనికి? వెళ్ళి అడిగితేనే కదా సార్ తెలుస్తుంది. నిన్ను ఇలా కాదే, వీడియో కాల్ ఆన్ చేసిన జై పర్సనల్ రూమ్లో కనిపించి మీటింగ్ ఉందన్నారు కదా, రూమ్లో పడుకున్నారు ఏంటి అని అమాయకంగా అడిగింది సాయి. ఏది వెళ్తున్నానన్నా, ఇప్పుడు వెళ్ళవే చూస్తాను అంటూ టై లూజ్ చేశాడు. సన్నగా వస్తున్న నవ్వు సాహీ పాప ఆపుకోవడానికి ట్రై చేస్తుంటే మొహం పగులుతుంది నాతో ఆటలాడితే అన్నాడు. మరి మీరు వచ్చి నన్ను తీసుకెళ్ళండి, ఇక్కడ ఉండాలని లేదు అని ఫేస్ ముద్దుగా పెట్టింది. చాలా రోజుల తర్వాత చూసిన ఎఫెక్ట్ వల్ల తన ఎర్రని పెదవులు జైని చాలా టెంప్ట్ చేస్తాయి. చూడడం తప్ప ఏమీ చేయలేడు కదా. నో, నువ్వక్కడే ఉండాలి అని ఆర్డర్ వేశాడు. ఎందుకు? ఈరోజు కోర్టుకు వెళ్ళొచ్చిన పని అయిపోయిందిగా. వాయిదా పడిందే, మళ్ళీ వెళ్ళాలి. అప్పుడు మళ్ళీ తీసుకురండి. నిన్ను తిప్పడం తప్ప వేరే పని లేదనుకున్నావా నాకు? మరి అప్పుడు అదే పనిగా పెట్టుకుని ప్రేమిస్తున్నానని ఎందుకు తిరిగారు అని ముక్కు ఎగబిల్చింది. అలా వాళ్ళిద్దరి మాటలు ఆగని ప్రవాహంలో పోతూనే ఉన్నాయి. ప్రీతంని కలవడానికి బయటకొచ్చిన సరు చాలా డల్లుగా కూర్చునుంది. మళ్ళీ ఏమైంది అని హ్యాండ్ హోల్డ్ చేశాడు. ఏం లేదు, మార్నింగ్ ఇంటి దగ్గర గొడవ నా పెళ్లి గురించే. నువ్వు మర్చిపోవాలనుకుంటున్నా కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూనే ఉన్నారు అందరూ, ఈడియట్స్ అని తిట్టాడు ప్రీతం. మర్చిపోతారనుకోవడం మన తప్పు ప్రీతం, భరించాలి. ఎంతకాలం తెలీదు, ఇంకో పెళ్లి చేసుకునే వరకేమో. ఆలోచిస్తున్న ప్రీతం సడన్గా అడిగాడు, మరి మీ పేరెంట్స్ నిన్ను ఏమీ అనలేదా? మమ్మీ డాడీ అర్థం చేసుకున్నారు నా తప్పు లేదని. గ్రేట్, వాళ్ళైనా నీతో ఉన్నారు అని అంటూ, సరు నేను ఒక విషయం చెప్తే ఏమీ అనవు కదా? లేదు ప్రీతం చెప్పు అని ఆశగా చూసింది. నువ్వు నాకు ఫస్ట్ సైట్లోనే చాలా నచ్చేసి నా క్రష్ అయ్యావు.
డేట్కి తీసుకుని వెళ్ళాలని చాలాసార్లు అనుకున్నాను. సారీ ప్రీతం, అప్పుడు నాకు పెళ్ళి కుదిరింది అని. యా మన మధ్య ఇంటిమసీ జరిగాక ఇక నిన్ను వదలొద్దు అనుకున్నాను, కానీ నీ పెళ్ళి అనేసరికి నాకు వర్డ్స్ లేవు. బట్ ఆ పెళ్ళి కూడా నా వల్లనే ఆగిపోయిందని తెలిసి చాలా బాధగా ఉంది. నీ తప్పు లేదు ప్లీజ్ అంది. అయినా కూడా నా మనసు నాదే అంటుంది. అండ్ నీకు తెలుసుగా నువ్వంటే నాకు ఇష్టమని, ఇప్పుడైనా నా ఫీలింగ్స్ని అర్థం చేసుకోవచ్చుగా. ఏమంటున్నావో నాకు తెలియడం లేదు అని అంది సరు లోపల హ్యాపీగా ఫీల్ అవుతూనే. నా వల్ల స్పాయిల్ అయిన నీ లైఫ్, ఆగిపోయిన పెళ్ళికి నేనే సొల్యూషన్ అయితే నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నో ప్రీతం, నువ్వేదో తప్పు చేశావని నా పెళ్ళి ఆగిందని జాలితో అంటున్నావు. నో సరు, అస్సలు కాదు. I really really like you, చాలా నచ్చావు. రిలేషన్షిప్ స్టార్ట్ చేసి నీతో లవ్లో కూడా పడతానేమో అనుకున్నాను, కానీ నిజంగా అనుకున్నావాలా? ప్రామిస్ సరు, ఇప్పుడు అడుగుతుంది నీ మీద జాలిపడి కాదు, నువ్వంటే ఇష్టం కాబట్టి. Please give me one chance. కానీ ఇప్పటికే మా చుట్టాలు, నైబర్స్ నా గురించి చాలా తప్పుగా అనుకుని ఏవేవో రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇవన్నీ పెట్టుకొని. రబ్బీష్, అవన్నీ నమ్మను నేను. మీ పేరెంట్సు? మా డాడ్ నా ఇష్టాన్ని కాదనరు, ఓకేనా నీకు అని అన్నాడు. వెంటనే సరే అంటే డౌట్ వస్తుందని let me think Pritam అంది. Okay sir, take your own time, don't think about the others, it's our life. Okay bye అంది. తన్ని ఒప్పుకోవాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు ప్రీతం. సరు ఎగురుకుంటూ ఇంటికొచ్చి మమ్మీ డాడీ వచ్చాడా అంది. హా, వెళ్ళిన పని అవ్వలేదట, కోపంగా ఉన్నాడు. అబ్బా అది తర్వాత, నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలని శ్రీను దగ్గరికి వెళ్ళింది. సాహిని ఎలా మభ్యపెట్టాలని థింక్ చేస్తున్న శ్రీను సరుని చూసి గిరి చేసింది గుర్తుకొచ్చి సారీ చెప్పాడు కూతురికి. అయిపోయింది, ఏం చేస్తాను డాడీ, వాడిని మళ్ళీ నా లైఫ్లోకి రాకుండా చేయి చాలు, నేను ప్రీతం పెళ్లి చేసుకుంటామని చెప్పింది. ప్రీతం గురించి విన్నాక అతనికి కూడా ఆస్తి ఉందని కొత్త హోప్స్ వచ్చి, కానీ నిజం తెలిస్తే అన్నాడు. నువ్వు గిరిని తిరిగి రాకుండా చెయ్యి, సాహి పేరెంట్స్ని చంపినట్టే లేపేసినా సరే నీ ఇష్టం డాడీ. వాడు లేకపోతే మా పెళ్ళి ఎలా నిలబడుతుంది, పెళ్ళి రిజిస్టర్ చేయలేదుగా, మేము లీగల్గా వైఫ్ అండ్ హస్బెండ్ కాదు అంది. లీగల్ వైఫ్ అండ్ హస్బెండ్ అన్న దగ్గరే ఆగిపోయిన శ్రీను సాహి జైల పెళ్లి కూడా రిజిస్టర్ అయి ఉండదని గుర్తుకొచ్చి తన దారులు ఇంకా మూసుకుపోలేదని వంకరగా నవ్వాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.